Hi hello welcome to Indian Knowledge University. మనం ఈరోజు అయితే గ్రూప్ త్రీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి మనం సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం అయితే విజిట్ చేయడం జరిగింది. సో అక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ విధానానికి సంబంధించి పూర్తి వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో మనకు డాక్యుమెంట్స్ ఏ ఆర్డర్లో పెట్టాలి, సో ఏ డాక్యుమెంట్స్ మ్యాండేటరీగా తీసుకెళ్ళాలి. సో అక్కడ మనకు నెట్ సెంటర్ అందుబాటులో లేదు కాబట్టి సో కొంత ప్రింట్అవుట్ల కోసం కొంత ఆందోళన అయితే చెందడం జరుగుతుంది. సో కొంతమంది గెస్టెడ్ సైన్ పెట్టకుండా సో ఒకదాని మీద గెస్టెడ్ సైన్ పెట్టించి జిరాక్స్ తీసుకురావడం జరుగుతుంది. సో ఈ విధంగా కొంత గందరగోళం నెలకొంటుంది కాబట్టి సో దానిపైన మీరు ఏ డాక్యుమెంట్ తీసుకురావాలి, ఏ ఆర్డర్లో తీసుకురావాలనే విషయాన్ని అయితే మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. డాక్యుమెంట్స్ అయితే నేను చెప్పిన విధానంలో మీరు పెట్టుకొని రావాల్సి ఉంటుంది. సో ఇదే విధానం మీకు అక్కడ వెరిఫికేషన్ దగ్గర కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఫస్ట్ అయితే మనకు చెక్ లిస్టు పెట్టుకోవాల్సి ఉంటుంది. చెక్ లిస్ట్ కూడా మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ అందుబాటులో ఉంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేసిన తర్వాత సో మనకు ఫస్ట్ ఆప్షన్గా అయితే ఇది పెట్టుకోవాలి. సో సెకండ్ కాపీ మనకు సబ్మిటెడ్ అప్లికేషన్ ఫాము సెకండ్ డాక్యుమెంట్గా పెట్టడం జరుగుతుంది. చాలామంది అయితే కొంత నిర్లక్ష్యంగా రావడం జరుగుతుంది. సో కొన్ని డాక్యుమెంట్ తీసుకురాకుండా మనకు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రిజర్వ్ డే ఉంది కాబట్టి ఆ రోజు సబ్మిట్ చేస్తానంటూ కొంత రావడం జరుగుతుంది. సో మీకు ఏదైనా అనివార్య కారణం వల్ల ఆ రోజు అటెండ్ కాకపోతే మీకు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ రోజు మీకు షెడ్యూల్ ఉన్నప్పుడే మీరు నిర్లక్ష్యంగా రావడం జరిగిందంటే ఆ రోజు ఇంకేదైనా జరగవచ్చు. సో కాబట్టి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వచ్చేటప్పుడే మీరు అన్ని డాక్యుమెంట్ తీసుకొచ్చుకునే ప్రయత్నం చేయండి. మనకు సెకండ్ కాపీ అయితే సబ్మిటెడ్ అప్లికేషన్ ఫాము. సో మనకు అప్లికేషన్ ఫామ్ సంబంధించి ఒక కాపీ అయితే ఇక్కడ పెట్టవలసి ఉంటుంది. అదేవిధంగా హాల్ టికెట్, చాలామంది హాల్ టికెట్ ఒరిజినల్ తీసుకొచ్చి సబ్మిట్ చేస్తున్నారు. సో హాల్ టికెట్ యొక్క జిరాక్స్ను సబ్మిట్ చేయండి. సో ఒరిజినల్ చూస్తారు తప్ప తీసుకోరు. జిరాక్స్ తీసుకురాలేక మీరు ఒరిజినల్నే ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ వారైతే అబ్జెక్షన్ చెప్తున్నారు. సో ఒరిజినల్ మాకు ఇచ్చేస్తే ఫర్దర్గా మీకు ఏదైనా అవసరం ఉంటే ఇబ్బంది అవుతుంది. సో కాబట్టి హాల్ టికెట్ మీ దగ్గర ఉంచుకొని జిరాక్స్ తీసుకురండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి ఎస్ఎస్సి మెమో కానీ, సిబిఎస్సి కానీ, ఐసిఎస్సి కానీ సో ఏదో ఒకటి మెట్రికులేషన్ సంబంధించి సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మనకు ప్రొవిజనల్ డిగ్రీ మరియు కాన్వకేషన్, అదేవిధంగా ఆల్ మార్క్స్ మెమో అయితే తీసుకురావాలి. సో చాలామంది కాన్వకేషన్ లేకుండా రావడం జరుగుతుంది. సో వారైతే ఖచ్చితంగా కాన్వకేషన్ కూడా తీసుకురండి అని చెప్పి మనకు మెన్షన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ రోజు కనుక మీరు తీసుకెళ్ళకపోతే మనకు రిజర్వ్ డేలో సబ్మిట్ చేయాలంటూ పెండింగ్గా రాసే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా తీసుకెళ్ళండి, లేదంటే లేని వారైతే ఖచ్చితంగా అప్లికేషన్ చేసి వెళ్ళే ప్రయత్నం చేయండి. మనకు స్కూల్ స్టడీ సర్టిఫికేట్ అయితే వన్ టు సెవెంత్ వరకు బోనఫైడ్ సర్టిఫికేట్ తీసుకురావాలంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు వన్ టు సెవెంత్ ఉంటేనే మనది ఏ జిల్లాకు సంబంధించి లోకల్ అయితే నిర్ధారించడం జరుగుతుంది. సో ఎవరైతే ప్రైవేట్లో చదివి ఉంటారో వారికి సంబంధించి రెసిడెన్స్ సర్టిఫికెట్ తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. సో మనకు ప్రైవేట్ అనగానే చాలామంది ప్రైవేట్ స్కూల్ అనుకుంటున్నారు. సో ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళినా ఇది రెగ్యులర్ స్టడీ కిందకి రావడం జరుగుతుంది. సో ఓపెన్లో చదివిన వారిని ప్రైవేట్ అంటారు. సో వారు మాత్రమే రెసిడెన్స్ సర్టిఫికెట్ ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. సో మిగతా వారైతే స్కూల్కి వెళ్ళారు కాబట్టి మనకు one to seventh school study certificate provide చేయాలి. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికెట్ మీ సేవ నుంచి తీసుకున్నది మాత్రమే సబ్మిట్ చేయాలి. సో మనకు మాన్యువల్గా అయితే పనిచేయదు. అదేవిధంగా నాన్ క్రిమినల్ సంబంధించి కూడా బీసీ కమ్యూనిటీ చెందిన వారైతే మనకు నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ను ప్రొవైడ్ చేయాలి. అదేవిధంగా మనకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సంబంధించి చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఇది మనకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంబంధించి వ్యాలిడ్ అవుతుంది కాబట్టి మనకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ తీసుకొచ్చుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు పిహెచ్డి ఉన్న వాళ్ళైతే మనకు సదరన్ సర్టిఫికేట్ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. ఎవరైతే ఇన్ సర్వీస్లో ఉన్నారో వారైతే ఎన్ఓసి ఫామ్ తీసుకురావాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకురాకపోయినా కూడా పెండింగ్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా సర్వీస్ సర్టిఫికేట్ ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ పొందురో సర్వీస్లో ఉండి వారు సర్వీస్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మనకు లేటెస్ట్ మూడు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు జాబ్లో జాయిన్ అవుతున్నాం కాబట్టి మనకు ఈ ఫొటోసే ఫర్దర్గా ఉపయోగపడతాయి. సో కాబట్టి చాలామంది ఒక ఫోటో రెండు ఫోటోలు తీసుకురావడం జరిగింది. సో వారైతే అక్కడ అబ్జెక్షన్ చెప్తున్నారు. సో మళ్ళీ తీసుకొచ్చి సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా త్రీ ఫొటోస్ కాపీస్ అయితే తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు నోటిఫికేషన్ వచ్చే టైంలో ఏదైనా పర్సింగ్ ఏదైనా చదువుకుంటున్నట్టయితే రిలవెంట్ డాక్యుమెంట్స్ ఇంకా అదర్గా ఏమైనా ఉంటే ప్రొవైడ్ చేయండి అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు వెబ్ ఆప్షన్ సంబంధించిన పీడిఎఫ్ను కూడా తీసుకురావాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఇదైతే మ్యాండేటరీ. మనకు వెబ్ ఆప్షన్ సంబంధించిన పీడిఎఫ్ తీసుకురాని వాళ్ళైతే ఖచ్చితంగా నెట్ సెంటర్ల కోసం మనకు ఉరుకుడు పరుగులు అయితే చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వీరు వచ్చేటప్పుడు మనకు వెబ్ ఆప్షన్ సంబంధించిన పీడిఎఫ్ని అయితే తీసుకురండి. ఇది లేకుంటే మాత్రం మనకు పెండింగ్ రావడం జరగదు. ఖచ్చితంగా ఇది ఉంటేనే మనకు certificateverification చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు అన్ఎంప్లాయ్కి సంబంధించి డిక్లరేషన్ ఫామ్ కూడా మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో చాలామంది అన్ఎంప్లాయ్కి సంబంధించిన డిక్లరేషన్ ఫామ్ కొద్దిగా కన్ఫ్యూజ్ అవ్వడం జరుగుతుంది. సో ఇది సింపుల్ అండి. మన యొక్క డీటెయిల్స్, మన విలేజ్, సో మనం ఏ టైం నుంచి ఏ టైం వరకు మనం అన్ఎంప్లాయ్గా ఉన్నామని చెప్పి మన యొక్క సెల్ఫ్ అటెస్టెడ్ చేయడాన్నే మనకు అన్ఎంప్లాయ్మెంట్ డిక్లరేషన్ ఫామ్ అంటారు. సో మనకు దాని మీద గెస్టెడ్ సైన్ అలాంటివి ఏ అవసరం లేదు. సో మనమే అన్ఎంప్లాయ్ అని చెప్పి డిక్లేర్ చేయడం. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ మీద మాత్రం మనకు పైన ఆర్టికల్ నెంబర్ రాయాలంటూ కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఫస్ట్ మనకు సెకండ్ కాపీగా అప్లికేషన్ ఫామ్ పెట్టాలి. అదేవిధంగా మనకు సెవెంటీన్త్ ఆర్డర్లో కూడా మరొక అప్లికేషన్ ఫామ్ను పెట్టాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి పైన మాత్రం మన యొక్క ఆర్టికల్ నెంబర్ను ఖచ్చితంగా నీట్గా రాయాలంటూ మెన్షన్ చేయడం జరిగింది. మనకు అదేవిధంగా టూ కాపీస్ అటెస్టేషన్ ఫామ్స్ మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ అందుబాటులో ఉంది. సో మనకు ఒకటే కాపీ డౌన్లోడ్ చేసి గెస్టెడ్ సైన్ పెట్టించి జిరాక్స్ తీసి సబ్మిట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా టూ కాపీస్ డౌన్లోడ్ చేసుకొని టూ కాపీస్ మీద గెస్టెడ్ సైన్ పెట్టించి రెండు కాపీల్ని సబ్మిట్ చేయాలి. సో ఒకదాని మీద గెస్టెడ్ సైన్ పెట్టించి జిరాక్స్ తీసి సబ్మిట్ చేస్తున్నారు. సో వారైతే యాక్సెప్ట్ చేయడం లేదు, దీన్ని పెండింగ్ పెడుతున్నారు. సో ఖచ్చితంగా గెస్టెడ్ సైన్ పెట్టించి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. చాలామంది గెస్టెడ్ సైన్ లేకుండానే రావడం జరిగింది. సో అక్కడ ఆదరాబాదరగా మనకు డాక్యుమెంట్ వెరిఫై చేస్తున్నారు. వీరికి గెస్టెడ్ సైన్ లేకపోవడంతో కొంత ఎక్కడ పెట్టారని చెప్పి ఆందోళన చెందడం జరుగుతుంది. సో నిదానంగా ఇంటి దగ్గర ఉన్నప్పుడే మీకు తెలిసిన ఏదో ఒక వెటర్నరీ డాక్టర్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఏదైనా ఇతరత్ర లేదంటే మీ దగ్గరలో ఉన్న స్కూల్కి వెళ్ళినా కూడా హెడ్ మాస్టర్స్ అయితే గెస్టెడ్ కేటగిరీలో ఉండడం జరుగుతుంది. సో వారి యొక్క సైన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరిదో ఒకరిదైతే ఖచ్చితంగా గెస్టెడ్ సైన్ అయితే పెట్టించుకొచ్చే ప్రయత్నం చేయండి. సో మనకు వెరిఫికేషన్కి వచ్చిన దగ్గర అయితే కొంత ఆందోళనకు గురైనా కూడా మన గెస్టెడ్ ఆఫీసర్ అయితే అందుబాటులో ఉండకపోవచ్చు. సో గెస్టెడ్ ఆఫీసర్ అంటే మన యొక్క డాక్యుమెంట్లు అన్నీ వెరిఫికేషన్ చేసిన తర్వాత సైన్ పెడతారు కాబట్టి సో మరి కొంతమంది చూడొచ్చు, చూడకపోవచ్చు, టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఇంటి దగ్గర ఉన్నప్పుడే గెస్టెడ్ సైన్ పెట్టి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. సో ఇవైతే మనకు గ్రూప్ త్రీ వెరిఫికేషన్ సంబంధించి ఈ ఆర్డర్లు అయితే మీరు అన్ని డాక్యుమెంట్స్ను పెట్టుకొచ్చే ప్రయత్నం చేయండి. సో దీనిపైన కూడా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, సో ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు గ్రూప్ త్రీ సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్. అదేవిధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ కూడా విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఎడ్యుకేషన్ కానీ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కానీ ఏ నోటిఫికేషన్ వచ్చినా మీకు వెంట వెంటనే దాని గురించి క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి అప్డేట్ సమాచారం కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.